హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అప్డేట్ వచ్చేసరికి తెలంగాణలో రేషన్ దుకాణాల్లో ఇక నుంచి సన్న బియ్యమే, ఈ టాపిక్ మీద మీకు ఒక అప్డేట్ అయితే తీసుకొని వచ్చానండి. రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం పంపిణీ చేయాలని తెలంగాణ సర్కారు సన్నాహాలు అయితే చేస్తుందండి. ఎప్పటి నుంచి ఈ బియ్యం పంపిణీ చేస్తారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు అందిస్తానండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈరోజు అంటే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం రేషన్ దుకాణాల్లో ఇక సన్న బియ్యం ఇస్తారంటండి. అంటే మనకి మామూలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి 5 కేజీలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది 1 కేజీ కదండి. మొత్తం ఒక మనిషికి వచ్చి రేషన్ కార్డు మీద మనకు 6 కేజీల బియ్యం అందుతుంది ఇప్పటి వరకు. కాకపోతే కేంద్ర ప్రభుత్వం నేరుగా అయితే బియ్యాన్ని పంపిణీ చేయకుండా కేజీకి 36 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుందంటండి. రాష్ట్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరకు ధాన్యాన్ని సేకరించి కస్టమ్స్ మిల్లింగ్ రైస్ ద్వారా బియ్యం సమకూరుస్తుంది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం మీద 1500 కోట్ల భారం ఉంటుంది అని పౌర సరఫరాల శాఖ అంచనా వేశారంటండి. అంటే మనకి ఈ 5 కేజీలకి సంబంధించిన డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం పంపిస్తుందండి. 1 కేజీకి సంబంధించిన డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. మొత్తం ఒక మనిషికి వచ్చేసరికి రేషన్ కార్డు మీద 6 కేజీలు బియ్యం అయితే ఇస్తున్నారు. కాబట్టి ఈ 6 కేజీలు బియ్యాన్ని మనకి సన్న బియ్యంగానే ఇస్తారంటండి. అది కూడా ఈ సంక్రాంతికి ఇస్తామన్నారు. కానీ అనుకున్న స్థాయిలో రైతుల దగ్గర నుంచి ఈ వడ్లు అయితే సమకూరలేదంటండి. అందుకని మనకి ఆల్రెడీ రేషన్ కార్డులు కూడా కొత్తవి జారీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి పాత రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందరికీ కలిపి మనకి ఉగాది నుంచి ఈ సన్న బియ్యం పంపిణీ అయితే జరుగుతుందంట. అప్పటి వరకు అయితే అనుకున్న స్థాయిలో వడ్లు అయితే సమకూరుతాయంట. ఇక ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ మొదలవుతుందంట అండి. మనిషికి వచ్చి 6 కేజీల చొప్పున సన్న బియ్యమే ఇస్తారంట. ఎందుకంటే ఈ సన్న బియ్యం అయితే ప్రజలందరూ కూడా తీసుకుంటారు, కంపల్సరీగా తింటారు అన్న ఉద్దేశంతో. అదే కనుక దొడ్డు బియ్యం అయితే చాలామంది తినట్లేదండి, అమ్మేసుకుంటున్నారంట. ఆ బియ్యం అన్నీ కూడా దళారుల చేతిలో పడి వేరే దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతున్నాయి అంటండి. అంటే వీటిని కట్టడి చేయడం కోసమే ప్రభుత్వాలు సన్న బియ్యం ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఈ సన్న బియ్యం ఇస్తే ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటారు కాబట్టి కంపల్సరీగా సన్న బియ్యాన్ని పంపిణీ చేయాలని అయితే ప్రభుత్వం చూస్తుందండి. సన్న బియ్యం పంపిణీ మొత్తం కూడా ఉగాది నుంచి స్టార్ట్ చేస్తారంట. ఇటు కొత్త రేషన్ కార్డుదారులు కూడా ఉంటారు కదండి, అటు పాత వాళ్ళకి ఇటు కొత్త వాళ్ళకి కలిపి అందరికీ కలిపి ఉగాదికి స్టార్ట్ చేస్తారంట సన్న బియ్యం ఇవ్వడం. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.